Hi friends, welcome to my channel Valli recipes and tips. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరు బాగున్నారు కదా ఫ్రెండ్స్? ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతున్న రెసిపీ ఇది. నిజం చెప్పాలంటే నాకు కూడా అంతకుముందు విడిగా ఈ రెసిపీ అనేది తెలియదు. ఇంటర్నెట్లో చూశాను, చూసి ట్రై చేశాను. సరే, టేస్ట్ అయితే చాలా బాగుంది కదా, బాగా వైరల్ అవుతుంది ఈ వీడియో, మీకు కూడా ఒకసారి చూపిద్దాము, మీరు కూడా ట్రై చేస్తారు అనేసి నేను మీతో షేర్ చేశాను. ఒకసారి మీరు కూడా ఈ వీడియో మొత్తం చూసేసి మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంది. ఈ రెసిపీ కోసం మనం నార్మల్గా చేసుకుంటాం కదా ఎప్పుడు చపాతీలు, అలా chapathi పిండి కలిపేసుకొని చపాతీలు చేసి ఇలా ఒక గిన్నె కానీ లేదా ఒక ప్లేట్ కానీ కింద పెట్టేసుకొని అందులో chapathi వేసి అందులో ఒక ఎగ్ కొట్టి వేసుకోవాలి. డైరెక్ట్గా అలా కింద పెట్టేస్తే ప్లెయిన్గా ఉంటే ఈ ఎగ్ అనేది పక్కకు పోతుంది కదా, అందుకని లైట్గా ఇలా చిన్న గుంత ఉండే ప్లేట్ కానీ ఇలా ఒక గిన్నె కానీ తీసుకుని అందులో ఈ chapathi పెట్టి ఎగ్ వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, ఇంకా కొంచెం కొత్తిమీర చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులోనే మీరు తినే కారానికి తగ్గట్టుగా కారం, ఇంకా మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసేసుకోవాలి. మనం పచ్చిమిర్చి వేసుకున్నాం కదా, కారం అనేది చూసి మీరు తినే కారానికి తగ్గట్టుగా వేసుకోండి. నాకైతే కొంచెం స్పైసీగా కావాలి అనేసి కొంచెం కారం అనేది ఎక్కువగా వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి ఒక స్పూన్ తీసుకొని ఈ ఎగ్, ఆ ఉల్లిపాయ, ఉప్పు, కారం అన్నీ కలిసే విధంగా ఒకసారి కలిపేసుకోవాలి. లేదంటే ఒకసారి ఉప్పు, ఒకసారి కారం అలా ఉంటుంది కదా, అలా ఉండకుండా ఒకసారి ఈ మొత్తాన్ని ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్న తర్వాత మరొక chapathi తీసుకొని ఈ chapathi పైన పెట్టేసి అంచులన్నిటినీ ఈ స్టఫింగ్ అనేది బయటికి రాకుండా అంచులు మొత్తాన్ని అతికించుకోవాలి. నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇలా మనం చేతి వేళ్ళతో ఈ రెండు చపాతీలని కలిపి ప్రెస్ చేస్తే ఇలా క్లోజ్ అయిపోతుంది. ఇంకా స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. చూస్తున్నారు కదా మీరు వీడియోలో, మనం స్టఫింగ్ అనేది బయటికి రాకుండా జాగ్రత్తగా ఈ రెండు chapathi అంచులను అనేది జాగ్రత్తగా చుట్టూ మొత్తం క్లోజ్ చేసేసుకోవాలి. ఎక్కడ అనేది మనం లోపల ఎగ్ స్టఫింగ్ బయటికి రాకుండా మొత్తం ఇలా జాయింట్ చేసేసుకోవాలి. ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియోని ఎవరైనా లైక్ చేయకుండా చూస్తున్నారా? అయితే వెంటనే లైక్ చేసేయండి. ఇంకా మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ ఉంటుంది కదా, ఆ గంట సింబల్ని క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక రెండు స్పూన్లు, రెండు లేదా మూడు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి.
ఈ ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి పెట్టేసుకోవాలి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేసుకోకుండా లో టు మీడియం ఫ్లేమ్లో ఆయిల్ వేడైన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని మనం స్టఫ్ చేసుకున్నటువంటి chapathi ని జాగ్రత్తగా ఈ ప్యాన్లో వేసేసుకొని మూత పెట్టేసి ఒకవైపు కాలేంత వరకు ఒక నిమిషం సేపు ఉంటే సరిపోతుంది, మరి ఎక్కువసేపు అవసరం లేదు. ఇలా ఒక నిమిషం తర్వాత మనకి కాలింది కదా ఒకవైపు, ఇప్పుడు రెండో వైపు జాగ్రత్తగా టర్న్ చేసుకోవాలి. ఇలా రెండో వైపుగా టర్న్ చేసుకొని ఇంకా మూత పెట్టాల్సిన అవసరం అయితే ఉండదు. ఇలా రెండో వైపు కూడా కాల్ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా ప్లేట్లోకి తీసుకున్న తర్వాత కొంచెం ఒక నిమిషం సేపు వేడిగా ఉంటుంది కాబట్టి ఒక నిమిషం సేపు అలా పక్కన పెట్టేసి ఆ తర్వాత చాకుతో కట్ చేద్దాం. ముందే కట్ చేసుకోవాలంటే మనకి చెయ్యి అనేది కాలుతుంది కదా అంత వేడి మీద, కాబట్టి ఒక నిమిషం అలా పక్కన పెట్టేసి కొంచెం మారిన తర్వాత ఇలా చాకుతో కట్ చేసుకుంటే చూసారు కదా మనకి లోపల స్టఫింగ్ కూడా బాగా ఉడికిపోయింది. అదే కనుక ఆ స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేస్తే పైన మనకి కాలినట్టు ఉంటుంది కానీ లోపల స్టఫింగ్ అనేది, ఆ ఎగ్ స్టఫింగ్ అనేది ఏమాత్రం కూడా ఉడకదు. మనం లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకున్నాం కాబట్టి మనకి స్టఫింగ్ కూడా శుభ్రంగా పూర్తిగా ఉడికిపోయింది. అంతే ఫ్రెండ్స్, మనకి ఇంటర్నెట్లో బాగా వైరల్ అవుతున్న ఈ వీడియో టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈ స్టఫెడ్ ఎగ్ chapathi కి ఇంకా ఎక్స్ట్రా కర్రీ ఏం అవసరం లేదు, డైరెక్ట్గా ఇలానే తినేయచ్చు. నేను కొంచెం స్పైసీగా చేసుకున్నాను చెప్పాను కదా, స్పైసీగా సూపర్ ఉంది. ఇంకా ఈ వీడియో మీలో ఎంతమందికి తెలుసు, ఎంతమంది ట్రై చేశారు అనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి. ఎలా ఉంది ఫ్రెండ్స్ ఈ వీడియో, మీకు నచ్చిందా? అయితే ఇంకెందుకు ఆలస్యం, వెంటనే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మన ఛానల్ కనుక కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్ అని క్లిక్ చేయండి. మీరు ఆల్ అని క్లిక్ చేస్తేనే కదా నేను ఏ వీడియో పెట్టినా కూడా ఆ వీడియో యొక్క నోటిఫికేషన్ మీ వరకు వస్తుంది. Thank you so much friends.